భారతదేశ మాజీ ప్రధానిగా ఈ దేశానికి అంతమైనటువంటి సేవలు చెందినటువంటి మానే మరి మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం ఇవాళ భారత సమాజాన్ని తీవ్రంగా దగ్గరి చేసినటువంటి దీనికోసం వాళ్ళ అందర సమాజ పార్టీ నాయకత్వంలో ఇవాళ విమర్శిస్తూ మరి సోనియా గాంధీ ఎట్లా ప్రధానిద్దామని చెప్పి అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నప్పుడు మరి సోనియా గాంధీ గారు ఆనాడు ఈ దేశానికి సమర్థవంతమైన నాయకుడు ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభాన్ని ఎవరైతే పీరుస్తారో అని చెప్పి ఒక నమ్మకమైనటువంటి శక్తిని ప్రధాని అయినటువంటి మన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానిగా నియమించినటువంటి సంఘటన మరి ఆయన ప్రధానిగా మరి దేశంలో మరి ఆర్థిక సంవత్సరం అదే విధంగా సమాచార అప్పు చట్టాన్ని దేశంలో అనేక అవినీతి సంక్షేమ పథకాలు అవినీతిలో కూర్చుపోతా ఉన్నాయి అవినీతిలో మరి కూర్చుపోతున్నటువంటి ఈ యొక్క సమాచార అప్పు చట్టం ద్వారా సామాన్యులు కూడా సమాచారాన్ని అందుబాటులో తేవాలని చెప్పి ఒక సమాచార అప్పు చట్టాన్ని రూపకల్పన అమలు చేసినటువంటి ఉదంతం కాబట్టి అలాంటి సంఘటనలు అలాంటి చట్టాలన్నో మరి పీవీ గారు మన మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలో ఒక మరి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధ్యాయ పథకం ఉపాధి హామీ చట్టం కావచ్చు ఆహార ఆహార భద్రత చట్టం కావచ్చు అనేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి సామాన్యులకు కూడా చట్టాలు అందుబాటులో ఉండాలి సామాన్యులకు కూడా ఆహార భద్రత రేషన్ కార్డు అన్నటువంటిది అందరికీ ఉండాలి అందరికీ మరి ఉపాధి హామీ ఉండాలి అందరికీ పని చేసుకునే అవకాశం ఉండాలి ఒక సంవత్సర కాలంలో వంద రోజుల పని ఉండాలని చెప్పి ఆనాడు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి ఒక ఆర్థిక సంక్షోభాన్ని మరి ఆర్థిక సంక్షోభం నుండి బయట వేసినటువంటి భారత సమాజానికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఏడ వర్గాలకు తీర్ణలోపు అలాంటి భారతదేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయినటువంటి సంఘటన దీన్ని మనం భారత సమాజం తీర్చుకోలేకపోతామని ఇట్లాంటి మానియ